Hi hello welcome to Lavanyas. నేనైతే sweet corn తీసుకొచ్చాను, వాటర్లో వేసాను. ఎందుకంటే ఇవి తీసుకొచ్చి 2 డేస్ అయిందన్నమాట. ఫ్రిడ్జ్లో స్టోర్ చేశాను, ఐస్ అయిపోయాయి. మళ్ళీ నార్మల్ అవ్వడానికి నేను నార్మల్ వాటర్లో వేసి కొంచెంసేపు అయితే పక్కకు పెట్టేశాను అన్నమాట. ఇప్పుడు మామూలు అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేశాను. ఈ గిన్నె బాగా వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ తీసుకుంటున్నా. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత మనము పక్కన పెట్టేసుకున్న sweet corn అయితే ఇందులో వేసుకుంటున్నా. ఎంత బాగున్నాయంటే లేతగా. కరీంనగర్కి వెళ్ళినప్పుడు హాస్పిటల్కి మార్కెట్లోకి వెళ్ళాను అన్నమాట. మార్కెట్లో ఇవి కనిపించాయి, తీసుకున్నాను. ఎంత బాగున్నాయంటే ఇవి తినక చాలా రోజులైంది, బట్ నేను తినలేను. పిల్లలకి హస్బెండ్కి వీళ్ళైతే తింటారు కదా అని చెప్పి తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి బాగా వేగి కొంచెం కలర్ వచ్చిన తర్వాత సాల్ట్ వాటర్ వేసుకోవాలి. చిన్న టీ గ్లాసులో లాస్ట్కి కొన్ని వాటర్ అయితే తీసుకున్నాను. అందులో చిటికెడు ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు వేసుకొని దీన్ని వాటర్లో బాగా కరగబెట్టాలన్నమాట. కరగబెట్టిన తర్వాత పక్కన పెట్టి వీటిని బాగా ఇట్లా ఉడికి లోపల ఉడికితే బుగ్గల్లాగా పైకి వస్తాయి అన్నమాట, ఉబ్బుతాయి మంచిగా ఉడికితే. చూసారు కదా, కలర్ కూడా చేంజ్ వస్తుంది. బాగా వేగి లోపల కూడా మంచిగా ఉడికి ఫ్రై అయ్యే వరకు ఉంచాలన్నమాట. మధ్యలో ఈ స్పూన్తో అయితే వాటర్ 2 స్పూన్స్ వేసేసాను. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం అన్నింటికి కలిసిపోయేలాగా కలుపుకోవాలి. వాటర్ వేసాను కదండి, పొగలాగా వస్తుంది. ఇందులో ఆయిల్ కూడా ఉంది కదా కొంచెం. మొత్తం కింద వాటర్ ఆయిల్ ఏది లేకుండా డ్రై అయిపోయేంత వరకు వేపుకొని పక్కకు పెట్టేసుకోవాలి. కలుపుతూ ఉంటే మాడిపోకుండా ఉంటాయి అన్నమాట.
పిల్లలు ఎప్పుడు కాల్చిన కంకి అడుగుతారు. ఇక్కడ విలేజ్లో ఇంకా స్టార్ట్ అవ్వలేదన్నమాట. అందుకనే అక్కడ ఇవి తీసుకొచ్చి ఇలా రెడీ చేసి ఇచ్చేసాను. మక్క గారెలు చేసుకుంటే ఇంకా బాగుండేది. ఇప్పుడు బౌల్లోకి తీసుకున్నాను. ఇంకొక స్టైల్లో చూపిస్తాను అనమాట. వేరొక కడాయి పెట్టుకొని అందులో లైట్గా ఆయిల్ వేసేసాను. దీన్ని స్నాక్స్ అంటే కర్రీ లాగా వండాను, కానీ లైట్గా లైట్ టిఫిన్ ఉంటుంది కదండి, మనం మ్యాగీ అవి ఎలా చేసుకుంటామో అలాగైతే చేస్తున్నాను అన్నమాట. ఇందులో ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు అయితే వేసాను. వేసి కొద్దిసేపు వేయించుకోవాలి. బాగా వేడి అయ్యింది కదండి. ఇప్పుడు ఇందులో నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు అయితే వేసుకుంటున్నాను. సన్నగా రింగ్ లాగా కట్ చేసుకున్న మిర్చి అక్కడక్కడే ఉంటుందన్నమాట, పిల్లలకి ఎక్కువ తగలకుండా ఉంటాయి. 2 మిర్చీలు వేసి చేశాను. అలాగే ఒక చిన్న టమాటా కూడా వేసాను. వీటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనము ముందుగా కడిగి పెట్టుకున్న కార్న్ అయితే ఇందులో వేసుకోవాలన్నమాట. వీటిని ఎంత లేతగా ఉన్నాయంటే వీటిని చూస్తుంటే గారెలే చేస్తే బాగుండేది అనిపించింది. కానీ నాకు పేషెన్సీ లేదు, ఇంకొకటి టైం లేదు పిల్లలకి. ఇలాగే చేయమన్నారు, చేసేసాను. నెక్స్ట్ టైం తీసుకొచ్చినప్పుడు అయితే గారెలు చేసి చూపిస్తాను. ఇలా మొత్తం ఇందులో వేసుకొని కలుపుకొని ఉడికించుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్దిసేపు ఇలాగే ఉడికించుకోవాలన్నమాట. తర్వాత ఇందులో లైట్గా చిటికెడంతా ఉప్పు, కొద్దిగా పసుపు, అలాగే కొంచెం కారం వేసుకోవాలి. ఎందుకంటే నేను ఆల్రెడీ పచ్చిమిర్చి వేసేసాను. చిటికెడు ఉప్పు, కారం కూడా చిటికెడే వేసుకోవాలి. ఇలా కొంచెం అయితే సరిపోతుంది అండి. నేనైతే ఇది స్పెషల్గా పిల్లల కోసం రెడీ చేస్తున్నాను కాబట్టి చాలా తక్కువగా వేసాను. కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నా, బాగుంటుంది. పైగా మంచిది కూడా. ఈ సీజన్లో పసుపు ఎంత ఎక్కువ తింటే అంత మంచిది ఈ టైంలో.
ఎక్కడ చూసినా ఫంగస్ బ్యాక్టీరియా కనిపిస్తుంటుంది కదండి. యాంటీబయాటిక్ కదా పసుపు, చాలా మంచిది. పాలల్లో సాయంత్రం పూట వేడి నీళ్ళలో కూడా వేసుకొని తాగితే హెల్త్కి కూడా మంచిదండి. ట్రై చేయండి. ఇలాగ మొత్తం కలిపేసుకున్న తర్వాత బాగా ఉడికిన తర్వాత పక్కకు తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే. కొద్దిసేపు మూత పెట్టి ఉడికించాను. అలాగే మధ్య మధ్యలో 2-3 సార్లు కలిపాను. లోపల నుంచి కూడా బాగా ఉడకాలి కదండి. ఇలాగైతే కలిపేసి మూత పెట్టేశాను. ఇంకొద్దిసేపు ఉడికిన తర్వాత తీసి చూస్తే అడుగున ఏమి లేకుండా టమాటో ముక్కలు కూడా కనిపించనంత చిన్నగా ఉడికిపోయాయి. చాలా బాగుంది కదండి చూడ్డానికి. పిల్లలకి ఇది చాలా మంచిదన్నమాట. వీలైనన్ని ఎక్కువసార్లు ఏ సీజన్లో దొరికేటి ఆ టైంలో అయితే పిల్లలకి పెట్టండి, చాలా మంచిది. బలం అంటారు కదండి మక్కలు. సో ఇలాగైతే రెడీ చేశాను స్నాక్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you. ఇలాగైతే మన 2 రకాల కార్న్ స్నాక్స్ అయితే ఫినిష్ చేసేసాము. Thanks for watching అండి. Bye bye.